సమాజ సేవలో విద్యార్థులు భాగస్వామ్యం కావాలి. బైరివానిపేటలో ఎన్ఎస్ఎస్ శిబిరం ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శంకర్. సమాజ సేవలో విద్యార్థులు భాగస్వామ్యం కావాలి అని
శ్రీకాకుళం సార్. రైతుల యొక్క సేవలో మేము నిమగ్నమై ఉన్నాము.
తోటి వారికి సహాయం
టమాటా, వంగ, మిరప అన్ని
చేయడం చిన్నతనం నుండి అలవాటు చేసుకోవాలన్నారు. శ్రీకాకుళం రూరల్ మండలంలోని బైరివానిపేటలో నైరా వ్యవసాయ కళాశాల విద్యార్థులు నిర్వహించిన జాతీయ సేవా పథకం ప్రత్యేక శిబిరంగా ముగింపు కార్యక్రమంలో ఆయన శుక్రవారం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బైరివానిపేట వద్ద నిర్వహించిన ఎన్ఎస్ఎస్ శిబిరం వద్దకు చేరుకున్న ఎమ్మెల్యేకి విద్యార్థులు ఘన స్వాగతం పలికారు.
చూడండి. నాకు కొంచెం చూడవాలి. NSS song.
MLA Gondu Shankar అక్కడ మొక్కలు నాటారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ, ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరంలో పాల్గొని వారం రోజుల పాటు గ్రామంలో నిర్వహించే కార్యక్రమాలలో పాల్గొన్న విద్యార్థులను అభినందించారు. జాతీయ సేవా పథకం ద్వారా విద్యార్థులు మంచి అలవాట్లు నేర్చుకోవచ్చు.
उठे जगे स्वराष्ट्र के लिए जगे जगे, स्वयं सजे वसुंधरा संवार दे।
గ్రామీణ
उठे उठे जग
కోసం తెలుసుకునే అవకాశం ఉంటుంది.
ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ నైరా విద్యార్థులు, ఫైనల్ ఇయర్ విద్యార్థులు చేసినటువంటి, వాలంటీర్ చేసినటువంటి సేవకు గుర్తుగా ఒక మొక్కను ఇక్కడ మనం నాటడం జరుగుతున్నది.
నైరా వ్యవసాయ కళాశాల శ్రీకాకుళం రూరల్ మండలంలో ఉండడం వల్ల చుట్టుపక్కల గ్రామాలలో విరివిగా ఎన్ఎస్ఎస్ శిబిరాలు జరుగుతాయని అన్నారు. శిబిరాల ద్వారా తెలుసుకున్న విషయాలను తమ జీవితాలలో రాణించేందుకు ఉపయోగించుకోవాలని ఎమ్మెల్యే గొండు శంకర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జాతీయ సేవా పథకం రాష్ట్ర అధికారి డాక్టర్ ఎన్ సుధాకర్, నైరా కళాశాలకు చెందిన డాక్టర్ జి జోగినాయుడు, పీజీ మూర్తి, నరేష్, ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
ఉంది సార్. రైతుల యొక్క సేవలో మేము నిమగ్నమై ఉన్నాము.
వెనక్కి రండి, వెనక్కి.
టమాటా, వంగ, మిరప అన్ని.
చూడండి. అదే సార్. నాకు కొంచెం చూడవాలి. NSS song.
उठे जगे स्वराष्ट्र के लिए जगे जगे, स्वयं सजे वसुंधरा संवार दे। उठे उठे जग।
ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ నైరా విద్యార్థులు, ఫైనల్ ఇయర్ విద్యార్థులు చేసినటువంటి, వాలంటీర్ చేసినటువంటి సేవకు గుర్తుగా ఒక మొక్కను ఇక్కడ మనం నాటడం జరుగుతున్నది.
డన్.